నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో మీరు ఉండాలి, మీ కుటుంబ సభ్యులు ఉండాలి, బంధుమిత్రులు ఉండాలి, నేను ఉండాలి, నా కుటుంబ సభ్యులు ఉండాలి, బంధుమిత్రులు ఉండాలి, ఈ సమాజం ఉండాలి, ఈ ప్రపంచం ఉండాలి. షర్మిల ఇంట్లో పెళ్లికి కుక్కల హడావిడి. షర్మిల ఇంట్లో పెళ్లి బాగా జరుగుతోంది, జరగబోతోంది, నిశ్చితార్థం అయింది. పుంఖాను పుంఖానుగా వార్తలు, అది సారీ విషపు వార్తలు వండి వార్చేస్తున్నారు. దూరం దూరంగానే ఒకరినొకరు పలకరించుకోలేదు, ఒకరినొకరు కావటేసుకోలేదు, ఒకరినొకరు ముద్దులు పెట్టుకోలేదు, ఒకరి ముఖం చూసి ఒకరు నవ్వుకోలేదు. రాతలు, వెకిలి రాతలు. జగన్మోహన్ రెడ్డి హుందా అయినటువంటి వ్యక్తి, సౌమ్యుడు, పేదల పెన్నిది, పేదల ఆశా జ్యోతి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. తమ్ముణ్ణి గొలుసులతో కట్టేసినట్లు బంధువులు ఎవరిని జగన్మోహన్ రెడ్డి గొలుసులతో కట్టేయలేదు. మానసిక క్షోభకి గురి చేసి ముఖ్యమంత్రి పదవి వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి పదవి తీసేసుకుని, తెలుగుదేశం పార్టీ పదవిని తీసేసుకుని, తెలుగుదేశం పార్టీ పేరు మీద ఉన్న బ్యాంక్ అకౌంట్లో అందులో ఉన్నటువంటి విరాళాలు అవన్నీ లాక్కుని, ఎన్టీఆర్ ట్రస్ట్ పేరు మీద ఉన్నటువంటి ఆస్తుల్ని లోబరుచుకుని, తీసేసుకుని, కబ్జా చేసేసుకుని, పదవిని అలంకరించి ఎన్టీఆర్ కుటుంబాన్ని దూరం చేసేసి, ఎన్టీఆర్ సుపుత్రుడు హరికృష్ణకి ఏదో నామమాత్రంగా ఒకసారి మంత్రి పదవి ఇచ్చి 6 నెలల తర్వాత పీకేసేసి మళ్ళీ పదవి కూడా ఇవ్వకుండా ఎన్నో అవమానాలు గురి చేస్తే ఆయన కూడా బయటికి వెళ్ళి అన్న తెలుగుదేశం పార్టీ పెట్టుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు అటువంటివి ఏ పనులు చేయలేదు. షర్మిలమ్మ సొంత చెల్లెళ్ళే కదా, సాదరంగా వెళ్ళింది, అన్నంటికి వెళ్ళింది. అన్న నీ మేనల్లుడు పెళ్లికి రా, నిశ్చితార్థానికి రా అని సాదరంగా ఆహ్వానించింది. జగన్మోహన్ రెడ్డి గారు భార్య భారతి సమేతంగా, వైవి సుబ్బారెడ్డి గారి సమేతంగా నిశ్చితార్థానికి హైదరాబాదు వచ్చారు. గండిపేటలో ఉన్నటువంటి గోల్కొండ ఫోర్ట్లో జరిగినటువంటి ఫోర్ట్ కన్వెన్షన్ హాల్లో జరిగినటువంటి ఫంక్షన్కి హాజరయ్యారు. ఎంత సౌమ్యంగా వచ్చాడు. తాతగారి పేరు పెట్టి ఉన్నటువంటి మేనల్లుడు రాజారెడ్డి ఆలింగనం చేసుకున్నారు. వధూవరురాలు కాబోయే భర్తని ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ రకంగా ఆలింగనం చేసుకుంటే ఎంత ఆనందపడుతోందో చూడండి. వార్తలు రాయడము, పిచ్చి వార్తలు రాయడము, అసత్య వార్తలు రాయడం కాదు. చూడండి ఎంత ఆమె మొహంలో చిరునవ్వు చూడండి. షర్మిల నవ్వలేదు, షర్మిల దూరంగానే ఉంది. విజయమ్మ 4 సార్లు పిలిస్తేనే దగ్గరికి వచ్చింది అన్న దగ్గరికి. ఆ తల్లి ఆప్యాయత, కొడుకుకి జగన్మోహన్ రెడ్డికి తల్లి మీద ఉన్న ప్రేమ చూడండి. ఇది షర్మిలమ్మ నవ్వుతోందో నవ్వట్లేదో చూడండి. వార్త రాసే ముందు ఇటువంటి ఫోటోలు చూడండి ఒకసారి. వధువు రాజారెడ్డి, మేనల్లుడు రాజారెడ్డికి కాబోయే భార్య వధువుని చూసి వధువు తల్లిదండ్రులకు కూడా చేతులెత్తి నమస్కరించి ఆప్యాయంగా పలకరిస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇవి ఒరిజినల్ ఫోటోలు. మీరన్నీ అబద్ధాలు వార్తలు రాయడము, సంసారాల్లో చిచ్చు పెట్టడము ఏం పద్ధతి ఇది? పాత్రికేయమనరు, పాత్రికేయ వ్యభిచారం అంటారు దీన్ని. చూడండి విజయమ్మతోటి.
బ్రదర్ అనిల్ నవ్వలేదు, బ్రదర్ అనిల్ చాలా దూరంగానే నిలబడ్డాడు, బ్రదర్ అనిల్ మొహంలో చిరునవ్వే లేదు అని కొందరు, ఏదో పిలవని పేరంటానికి వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి అన్నట్లుగా మరికొందరు, జగన్మోహన్ రెడ్డిని సరిగా ఆహ్వానించనే లేదు వాళ్ళు నిశ్చితార్థానికి వస్తే అని మరికొందరు. సొల్లు వార్తలు, పిచ్చి వార్తలు. షర్మిల భర్త బ్రదర్ అనిల్ ఎలా నవ్వుతున్నాడో చూడండి ఒకసారి. దాన్ని నవ్వే అంటారు కదా, ఏడుపు అనరు కదా. కుటుంబం అంతా నవ్వుతున్నారు. విజయమ్మ, జగన్మోహన్ రెడ్డి గారు, భారతమ్మ గారు, షర్మిలమ్మ, అనిలు, నూతన వధూవరులు, వధువు తల్లిదండ్రులు అందరూ నవ్వుతున్నారు. ఎవరూ బాధాతప్త హృదయంతో లేరు. ఒక్క రాధాకృష్ణ, డ్రామాజీ, ఐదు నాయుడు వీళ్ళు తప్ప ఎవ్వరూ బాధల్లో లేరు. వాళ్ళు చాలా ఆనందంగా ఉన్న కుటుంబమే అది. మీరే రాస్తున్నది దూరం దూరంగానే. అన్నతో కలివిడిగా ఉండలేని షర్మిల, మేనల్లుడి నిశ్చితార్థానికి జగన్ భారతి ఫోటో కోసం పదే పదే అన్న పిలుపు, తల్లి కూడా పిలిచాక ముందుకొచ్చిన షర్మిల, వేదికపై ఒక్క నిమిషమే జగన్ దంపతులు. ఏమన్నా స్టాప్ క్లాక్ పెట్టుకుని వెళ్ళారా మీరు? స్టాప్ క్లాక్ అనేది ఉంటుందే, ఆ రన్నింగ్ రేసులు, అథ్లెటిక్స్, పరుగులు ఎత్తినప్పుడు 100 మీటర్స్ రేసు, 200 మీటర్స్ రేసులోకి వెళ్ళినప్పుడు ఎన్ని నిమిషాల్లో పరిగెత్తుకొచ్చాడా అని చెప్పి స్టాప్ క్లాక్ అని పెడతారు. ఈ జగన్మోహన్ రెడ్డి అక్కడ ఒక్క నిమిషం ఉన్నాడా, అర నిమిషం ఉన్నాడా అని చెప్పి స్టాప్ క్లాక్లు ఏమన్నా పెట్టుకుని చూశారా మీరు? అన్ని ఫోటోలు తీయడానికే గంట పడుతుందిరా నాయన. ఓ స్టూడియో నడుపుతున్నారు మీరు, న్యూస్ ఛానల్ నడుపుతున్నారు, దినపత్రిక నడుపుతున్నారు, వారపత్రిక నడుపుతున్నారు. ఆ మాత్రం బుర్ర లేదా? అన్ని ఫోటోలు దిగడానికి ఎంత సమయం పడుతుందో తెలుసు కదా. ఒక్క నిమిషం కూడా లేరు, అర నిమిషం కూడా లేరు. ఏంటి ఆ వార్తలో? మీరు అచ్చు వేసిన ఫోటోలోనే అందరూ నవ్వుతున్నారు, మీరు అచ్చు వేసిన ఫోటోలోనే అందరూ నవ్వు మొహంతో ఉన్నారు, ఎవరో బాధాతప్త హృదయంతో లేరు నాయన. యాంటిక్ అబ్బాయి ఇప్పుడు ఆమె రావడం అంటూ సోదర షర్మిలను కలిసేందుకు ఇష్టపడని జగన్. యాంటిక్ అబ్బాయి ఇప్పుడు ఆమె రావడం అంటూ సోదర షర్మిలను కలిసేందుకు ఇష్టపడని జగన్. అయితే నా కుమారుడి పెళ్లి కార్డు గేటు దగ్గర సెక్యూరిటీకి ఇచ్చిపోతా అని చెల్లి షర్మిల స్పందన. దీంతో తప్పనిసరి పరిస్థితుల్లో చెల్లిని కలిసి మేనల్లుడి వివాహ ఆహ్వాన పత్రికను జగన్ అందుకున్నారు. ఇది ఎంత దుర్మార్గమైన రాత, సంసారాలు చెడగొట్టే రాత. మీరు ఆల్రెడీ నందమూరి వంశంలో నిప్పులు పోశారు, నారావారి కుటుంబంలో నిప్పులు పోశారు, మీ సొంత సామాజిక వర్గాన్ని మిగిలిన వర్గాలన్నిటికీ దూరం చేశారు. మీ సొంత సామాజిక వర్గాన్ని, కమ్మ సామాజిక వర్గాన్ని మిగిలిన వర్గాలన్నిటికీ దూరం చేశారు మీ పచ్చ మీడియా వాళ్ళు, పచ్చ పార్టీ వాళ్ళు. సంసారాల్లో నిప్పులు ఎందుకు పోస్తారు? ఏదో విన్నట్టు జగన్మోహన్ రెడ్డి ఇంట్లో కూర్చుని ఏదో మాట్లాడుకుంటే ఈయన విన్నట్టు ఆ మంచం కింద పడుకునో బాత్రూంలో ఉండో రికార్డు చేసినట్లు రాసేస్తున్నారు. ఇది మొన్నటి చిత్రం. గురువారం హైదరాబాద్ శివారులోను ఒక రిసార్ట్లో జరిగిన నిశ్చితార్థ వేడుకల్లోనూ ఇద్దరి మధ్య విభేదాలు బయటపడ్డాయి. తన భార్య భారత్తో కలిసి జగన్ ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. అంతకుముందు తనకు ఎదురైన అనుభవం వల్ల కాబోలు జగన్ వేదికపైన ఉన్న ఒక్క నిమిషం కూడా షర్మిల ఆయనతో కలివిడిగా ఉండలేకపోయారు. స్వయానా సోదరుడు అందున రాష్ట్ర ముఖ్యమంత్రి వస్తున్నప్పుడు 2 అడుగులు ముందుకు వేసి ఆహ్వానించి కాబోయే కోడల్ని పరిచయం చేయడం వంటివి జరగాలి. కానీ జగన్ దంపతులు వస్తున్నా ఎక్కడున్నా షర్మిల అక్కడే నిల్చున్నారు. జగనే ఆమె దగ్గరికి వచ్చి అలా పలకరిస్తూ ముందుకెళ్లి మేనల్లుడైన వరుడు రాజారెడ్డి, వధువు ప్రియా అట్లూరికి పుష్పగుచ్చం అందించారు. ఆ తర్వాత అంతా కలిసి ఫోటో దిగుదామంటూ జగన్ పదే పదే షర్మిలను, బావ అనిల్ను పిలిచారు. 2-3 సార్లు చేతులు ఊపినా షర్మిల స్పందన లేదు. అనిల్ అలా 2 అడుగులు ముందుకేసి ఇలా వెనక్కి వచ్చారు. చివరికి తల్లి విజయలక్ష్మి పిలవడంతో షర్మిల, అనిల్ వచ్చి ఫోటో కోసం నవ్వుతూ నిలబడ్డారు. మొత్తంగా నిమిషం కూడా జగన్ వేదికపై ఉండలేదు. ఇది మీరు వండి వార్చిన రాతలు ఇవి. కానీ వాళ్ళు చాలా సఖ్యతతోటే ఉన్నారు. పార్టీలు వేరైనా వాళ్ళందరూ కుటుంబ సభ్యులే. రామోజీ గారి కుటుంబ సభ్యులందరూ కలిసే ఉన్నారా? రాధాకృష్ణ, నీ కుటుంబ సభ్యులందరూ కలిసే ఉన్నారు. మీరందరూ నీ కుటుంబ సభ్యుల గురించి, నీ కుటుంబ సభ్యుల వివరాలన్నీ నీ పేపర్లో ఎప్పుడన్నా రాయగలవా? రాసే దమ్ము ధైర్యం ఉందా? రామోజీ గారు, మీరు మీ కుటుంబ సభ్యుల వివరాలన్నింటినీ మీ దినపత్రికలో రాసే దమ్ము ధైర్యం ఉందా? ఎందుకు ఇతరుల ప్రాథమిక హక్కుల్లోకి, వ్యక్తిగత వివరాల్లోకి చొరబడి వారి వ్యక్తిత్వ హననం చేస్తున్నారు మీరు? ఆ హక్కు మీకు ఎవరిచ్చారు? జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వ హననం చేయడానికి మీకు హక్కు ఎవరిచ్చారయ్యా? ఆయన ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ప్రజాబలంతో గెలిచిన ముఖ్యమంత్రి ఆయన. Chandrababu నాయుడిని చాలామంది చేదరించుకున్నారు, అందుకనే 23 సీట్లకు పరిమితం చేశారు. అయినా ఆయన్ని భుజాన్ని ఎక్కుని మోస్తున్నారు. భుజం నొప్పి వచ్చినప్పుడల్లా క్రేన్లు పెట్టి మరీ లేపుతున్నారు పైకి. దుర్మార్గపు రాతలు రాయకండి, ప్రజల్లో చేత చీకొట్టించుకోకండి. జర్నలిజాన్ని, పాత్రికేయ వృత్తికి గౌరవం ఇవ్వండి, పాత్రికేయ విలువలను కాపాడండి. ఓకే, జై హింద్.